మంచిర్యాల జిల్లా జన్నారం మండలం పొనకల్ రైతు వేదికలో భూభారతి ఆర్‌ఓఆర్ చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లా collector Kumar Deepak, joint collector, R D O, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భూభారతి చట్టం ద్వారా భూమి హక్కు రికార్డుల సవరణ, రిజిస్ట్రేషన్, మ్యుటేషన్ కోసం భూముల సర్వే, మ్యాప్ తయారీ, పెండింగ్ బైనామా దరఖాస్తుల పరిష్కారం వంటి అంశాలపై రైతులకు వివరించారు. అనంతరం జన్నారం మండలం పొనకల్లో పాడి సెంటర్ను కలెక్టర్ ప్రారంభించారు. నాణ్యమైన వరి ధాన్యాన్ని ఆరబెట్టిన తర్వాత కొనుగోలు చేయాలని, రైతులకు ఇబ్బందులు లేకుండా సెంటర్ నిర్వహించాలని అధికారులకు సూచించారు. ఆ తర్వాత కిష్టాపూర్లోని కస్తూర్బా గాంధీ బాలికల జూనియర్ కళాశాలలో ఆకస్మిక తనిఖీ చేసిన కలెక్టర్ విద్యార్థినులతో మాట్లాడి కొత్త మెనూ ప్రకారం ఆహారం అందుతుందా అని తెలుసుకున్నారు.
మనకి భూభారతి అండ్ ధరణి చట్టంలో ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీలో ఏం తేడా ఉన్నాయి, ధరణి చట్టం కింద రైతులకి ఎట్లా నష్టం జరిగింది, వాళ్ళకి ఇష్యూ ఎందుకు సార్ట్ అవుట్ కాలేదు, పార్టిక్యులర్గా పార్ట్ బి ఉన్న కే అంటే non sign, digital not sign అంటే పాఠ్యపుస్తకాలలో సిగ్నేచర్ లేకుండా ఉంటుంది అంటే వాళ్ళకి ఎలాంటిగా బెనిఫిట్స్ రావు, రైతు భరోసా రావు, మిగతా బీమా రావు, ఏమీ రావు, పిఎం కిసాన్ కూడా రావు. సో అట్లా ఉన్న కేసెస్ ఎందుకు ఉన్నాయి? కొత్త చట్టంలో చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి.